హాయ్
హాయ్.
హాయ్. ఇదిగోండి మా అక్క. అక్క బాగా కనపడాలి, కనపడుతుందా అక్క?
ఇదిగోండి మా చెల్లి, మా చెల్లి బాగా కనిపిస్తుందా?
మంచిది మంచిది. ఇక్కడ క్వార్టర్స్కి వచ్చాక వ్లాగ్స్ చేయట్లేదు అసలు. చాలా రోజుల తర్వాత ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఈరోజు ఈవినింగ్ స్పెషల్ ఏంటంటే, ఇదిగోండి అక్క కాఫీకి పిలిచింది. యాక్చువల్ కాఫీ తాగేసాము, ఖాళీ కప్పులు వీడియో తీయాలని గుర్తొచ్చింది.
లేదు లేదు, గుర్తొచ్చి ఇప్పుడు ఖాళీ కప్పులు తెచ్చారు ఇక్కడికి, చేతిలో పట్టుకుని.
అక్క నువ్వు ఒరిజినల్ మాట్లాడాలి, ఒరిజినాలిటీ. ఇంకేదైనా చెప్పు.
ఒరిజినల్.
ఇలా రిషిబాబు సే హాయ్, సే హాయ్.
అసలు అక్క మిస్టేక్ నీదే తెలుసా? ఏంటంటే నువ్వు నార్మల్ గా మాట్లాడేటప్పుడే వీడియో తీయాల్సింది.
మరి అంటే అప్పుడు గుర్తు రావట్లేదు నాకు.
అప్పుడు గుర్తుకు రాలేదు అప్పుడు.
అమ్మా నాది శ్రీకాకుళం.
హాయ్ చెప్పు. అక్క వాళ్ళు ఏ ఊరు చెప్పు అక్క.
అమ్మ మాది శ్రీకాకుళం.
అల్లుడు
అందరిది శ్రీకాకుళమే. తప్పు
శ్రీకాకుళం. నా పేరు భారతి, నేను బిఎస్ఎఫ్ లో నేను జాబ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏం
సూట్ కాదు, అయిపోయి టైం అయిపోయి.
నువ్వు పర్లేదు, ఇది బ్లాగ్ పర్లేదు పెట్టచ్చులే. నువ్వు చెప్పు చెప్పు చెప్పు.
నాది శ్రీకాకుళం భాష అంటే అందరికీ తెలిసిందే శ్రీకాకుళంలో ఎలా ఒలే తింటాను రా ఉంటాను రా, ఇది శ్రీకాకుళం భాష.
ఈ వీడిని తీయొద్దు. వాళ్ళందరిని అడుగు, అందరు బాగున్నారు.
వాళ్ళు రాయే అందరు బాగున్నారమ్మా, అందరూ subscriber
all subscribers
all subscribers చూసారా, మీకు అందరికి ఒక తెలుగు అక్క.
బాగున్నా. అమ్మ నా పరువు బిఎస్ఎఫ్ వల్ల నా పరువు పోవాలి.
ఏం పర్లేదులే. అక్కడ ఆంటీని చూడొచ్చు, ఆంటీని కూడా చూపించు.
ఎవరేమను
వాడు వాడి బట్టలు లేవు కదా.
మనం అనుకుంటాం కానీ ఎవరు ఏం అనుకోరు తెలుసా వాళ్ళు.
ఆవిడే మా అత్తమ్మ గారు, కోల రమణమ్మ గారు.
ఇలా ఇలా అడ్డం తీయాలి, అడ్డగా వీడియో అడ్డం తీయాలి.
తీకు తీకు.
చెప్పు ఇప్పుడు చెప్పు,
ఆవిడ మా అత్తమ్మ గారు, కోల రమణమ్మ గారు. ఏంటి ఉల్లిపాయలు కోస్తుంది
అటు చూపించు మరి. ఇప్పుడు చెప్పు.
ఆవిడ మా అత్తమ్మ గారు, కోల రమణమ్మ గారు. అక్కడ ఏడు చూడు కత్తిపేట దగ్గర ఏదో ఉల్లిపాయలు కోస్తున్నారు. ఏం బాపా ఉల్లిపాయలు కోస్తావా?
ఏం బాపా ఉల్లిపాయలు కోస్తున్నావా?
ఈవిడ మా పక్కన శిల్ప.
I'm not Shilpa, I'm Shilpa.
ఈవిడ శిల్ప, మన తెలంగాణ పెళ్ళిది. ఈ పిల్ల ఎనమాండం పెళ్ళిది.
నా కోసం ఏదైనా చెప్పక్క.
ఈ పిల్ల గొప్ప అందంగా మాట్లాడితే గొప్ప స్టైల్ మాట్లాడదు అమ్మ. ఇదేంటమ్మా స్టైల్ అంటే ఇది తింటున్నారా ఉంటున్నారా ఏం చేస్తున్నారా అని అంటది. మనకు అలా స్టైల్ మాట్లాడినంత రాదు. మా సేవ కూడా మాటలు ఎలాగమ్మా మీకు తెలుసు కదా, తింటానరా ఉంటానరా అంతే.
ఇటు చూడు, ఇటు చూడు.
అంతే. ఇక నుంచి అక్కతో 2-3 బ్లాగులు వస్తాయి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే
నేను ఇక్కడి నుంచి going to North Bengal.
Posting అయిపోయింది, వెళ్ళిపోతున్నారు అనమాట. శిల్ప నువ్వేం మాట్లాడవా?
Miss అయిపోయి నేను తర్వాత మాట్లాడతాం, సపరేట్ గా చెప్తాం.
మేమైతే ఉంటాం.
ఈవిడ కొంచెం గ్యాప్ తీసుకున్నట్టమ్మా, తర్వాత మాట్లాడుతుందట మళ్ళీ నెక్స్ట్ వీడియోలోనా, సరేనా?
ముందు ముందు మా వదిన మాట్లాడాలి.
Bye bye, see you.
Bye bye. ఇప్పుడు మేము వెళ్ళి వంటలు చేయాలి. అక్కేమో కాఫీ పెట్టింది, వెళ్ళి ఇంకా వాళ్ళు
హస్బెండ్స్ వెయిటింగ్ అక్కడ వంట కోసం.
ఈ రీల్ చేయడానికి కాఫీ అనేసి ముందు తాగేసినారమ్మా, కప్పులు కప్పులు టీలు.
వచ్చేసి
ఆ తర్వాత వచ్చాక వీళ్ళకి రీల్ గుర్తొచ్చింది.
ఇది ఖాళీ
ఈ రీల్ గుర్తొచ్చి కప్పులు తాయే కప్పులు తాయే అన్నారు. మనిషికి ఒక కప్పు ఇచ్చాను, ఇచ్చేసి ఏమి స్టైల్కి తాగుతాను ఎలగాట ఎలగాట. ఏటమ్మా ఈ కప్పు ఖాళీయే, ఖాళీ ఖాళీ.
ఖాళీ.
No coffee.
అది ఆంటీ మీరు రండి, మీరు రండి, మీరు రండి, రండి ఆంటీ.
ఈ పిల్లలు గోల గోల ఎట్టేస్తారు. ఊరుకోరు. ఏంటి గోల ఇంట్లోనా?
వీడి దారి అక్కడ అన్ని రాసవాటిలో కనిపిస్తాను.
ఏంటి డిస్టర్బెన్స్ మధ్య మధ్యన? ఈ డైర్లని ఇట్లని తోటకూర కట్టని.
వీళ్ళు పప్పుల కోసం ఏడుస్తున్నారు,
మీ అమ్మగారని చెప్పు.
అమ్మ వీళ్ళు గోల గోల ఏడతారు పిల్లలు.
పప్పుల కోసం ఏడుస్తున్నారు.
మీ అమ్మగారని చెప్పు.
అమ్మ ఎట్ట పోవాలి పిల్లలకి. ఆ, నువ్వే
నువ్వు నువ్వు స్టేజ్ అయిపోతావు.
అత్త, అత్త, మీ అమ్మగారని చెప్పండి.
ఏదో ముగ్గురు హీరోలు అంటారు కదా ఆడ.
నాయన అటు వెళ్ళరా, అటు వెళ్ళరా. తర్వాత ఏడతాను చూస్తే వెళ్ళైతే ఊరు గాలి అయిపోతాను.
మీ అమ్మ చెప్పు.
అమ్మ అమ్మగారండి, మా అమ్మ పేరు గంట శారద.
ఇదిగో కదపకుండా తీయు ఆంటీ, ఇది కవర్ తీయు.
పోలకి పోలకి మన నర్సంపేట పక్కన పోలకి.
అంటే అక్క చెప్తున్నట్టు ఆంటీ ఇద్దరు కనిపించాలి. వాళ్ళు అక్కడ నుంచి తీయు.
నా ఓరు ఓరు ఏటైంది నీకు?
అలా మామూలు నుంచి తీయు.
అరే ఏటైంది? వీడికి నిద్రగానే వస్తుంది వీడికి.
వీడికి నిద్ర అమ్మా, నవ్వి నవ్వి పొట్ట నొప్పి వస్తుంది వీడికి, నిద్ర వస్తుంది. ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు. పాస్ పోస్తాడు అక్కడ బెడ్ పైన.
నీకేటి ఏ పేలం గుర్తొస్తుంది?
బాయ్ చెప్పండి.
పెళ్ళాలు లేరు ఇంకా, వీళ్ళకి పెళ్ళాలు రాలేదు,
ఆంటీ కనిపించారా?
ఏమేమి నువ్వు ఏడిసి బాగోరా, నవ్వితే బాగుంటావు.
పెళ్ళాలు రాలేదు.
ఏం పిల్లడు రా నువ్వు?
అత్తాను అత్త.
వదిలే, అత్తలేదు పత్తలేదు.
Okay friends, bye bye.
అత్త bye bye.
Okay friends, bye bye.